అలేఖ్య చిట్టి పికిల్స్ గత కొంతకాలంగా సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు. చిన్న వయసులోనే ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి పికిల్ బిజినెస్ని స్టార్ట్ చేసి అతి కొద్ది రోజుల్లోనే సక్సెస్ అందుకున్నారు. ప్రైసెస్ ఎక్కువగా ఉన్నా కూడా వాళ్ళ బిజినెస్ మాత్రం చాలా బాగా జరిగిందని చెప్పొచ్చు. కానీ ఈ మధ్య వాళ్ళ ఆడియోస్ బయటికి రావడం, దాంట్లో కస్టమర్స్ని తిట్టడంతో బాగా నెగిటివిటీని ఫేస్ చేశారు. పచ్చళ్ళు కొనాలంటే కెరియర్ మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితి అంటూ బాగా ట్రోల్స్ వచ్చాయి. దీంతో పికిల్ బిజినెస్ని మూసేశారు. అయితే ఈ ముగ్గురు సిస్టర్స్లో లాస్ట్ అమ్మాయి Ramya Moksha ఈరోజు ఒక వీడియోని షేర్ చేసుకున్నారు. త్వరలో కొత్త బిజినెస్తో వస్తున్నాం, మా కస్టమర్స్, రిలేటివ్స్ అందరూ స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇవ్వమని అడుగుతున్నారు. చిన్న ఏజ్లో ఎంతో నెగిటివిటీని చూశాను, అదంతా ఇప్పుడు పక్కన పెట్టి మళ్ళీ వస్తున్నా. ఈసారి నేను ఒక్కదాన్నే బిజినెస్లోకి వస్తున్నాను. త్వరలో Ramya Moksha పికిల్స్ని స్టార్ట్ చేయబోతున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నానంటూ తన బిజినెస్ని అనౌన్స్ చేసింది రమ్య. 2 నెలల్లో స్టార్ట్ చేస్తా, ఈసారి మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి వేరే ఎంప్లాయీని పెట్టుకుంటామంటూ వీడియోలో వెల్లడించింది. ఆ వీడియో చూసిన వాళ్ళలో కొంతమంది మళ్ళీ వస్తున్నారా అంటుంటే మరికొంతమంది బెస్ట్ విషెస్ని తెలియజేస్తున్నారు. రమ్య షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది.